నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? రండి, ఈరోజు మీకు ఒక కొత్త రకం స్వీట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు వచ్చేయన్నీ ఇంకా పండగలే కదా, చక్కగా చేసుకుందరు కానీ పిల్లలతో ఎంజాయ్ చేద్దరు కానీ రండి. ఇదిగో చూసారా, పన్నీరు. పన్నీరుతో స్వీట్ చేస్తున్నా. ఏం స్వీట్ అంటే పన్నీరుతో బీపిండితో ఉండ్రాళ్ళు చేసి పన్నీర్ వేసి స్వీట్ చేస్తున్నా. సూపర్ స్వీట్ అనమాట.
పన్నీర్తో స్వీట్ కూడా చేసుకుంటారమ్మా?
చేసుకుంటారు మరి, నేను చేస్తున్నాగా ఉండ్రాళ్ళు, పన్నీరుతో ఉండ్రాళ్ళ పాయసం సూపర్గా ఉంటుంది.
పన్నీర్తో వంట.
ఇదిగో కావాల్సిన పదార్థాలు రెండు చూపిస్తా. ఇదిగో పన్నీరు, మనకు కావాల్సిన సైజు ముక్కలకు కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు చూపిస్తా. కావాల్సిన పంచదార, మనం కొందరు తక్కువ తింటారు, కొందరు ఎక్కువ తింటారు కదా, దానికి తగ్గట్టు పంచదార. ఇదిగో ఒక్క కప్పు తీసుకున్నాం అనుకోండి పిండి, బియ్య పిండి, ఒక కప్పు పాలు పోసి ఉక్కించుకోవాలన్నమాట. పిండి మనం కుడుములకు ఉక్కించుకుంటాం కదా, అలా ఉక్కించుకోవాలి. వేయించాను, పాలు పోసుకున్నాం. ఇదిగో అమ్మ పాలు మరుగుతున్నాయి, పిండి వేసుకున్నాం. తగ్గించుకుని అలా మూత పెట్టేస్తే చక్కగా ఆవిరికి ఇది అవుద్ది. కొంచెంసేపు ఉన్నాక అప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఫ్రెష్ పన్నీర్ వేసుకోండి అమ్మా, ఫ్రెష్గా ఉన్నదైతే బాగుంటుంది, ఇడిలిపోకుండా. ఇదిగో అమ్మ పన్నీరు, ఇదిగో చిన్న చిన్న ముక్కలు ఇట్లా కట్ చేసుకోండి. ఇట్లా కట్ చేసుకుంటే మనకి స్పూన్కి రావడానికి బాగుంటాయి అనమాట. పెద్ద అయితే బాగు, అంతగా చిన్నవి కట్ చేసుకోండి. ఇదిగో కొబ్బరి వెనకాల బ్లాక్ అంతా ఇదిగో ఇలా తీసేసుకుంటే బ్లాక్ లేకుండా ఉంటుంది, చక్కగా అన్నీ వైట్గా ఉంటాయి, బాగుంటాయి. ఇదిగో అమ్మాయి చల్లారిందే చూద్దాం. చల్లారింది, చక్కగా నలుపుకుని దీన్ని ఉండలు చేస్తాం, చూపిస్తాను రండి. చేయాలి ఇదిగో ఎంతంత అంతంత చేసుకోవాలి చక్కగా నిదానంగా కూర్చుని. ఇక అమ్మ పొయ్యి అంటించుకున్నాం, పాలు కాసుకున్నాం. ఒక గిన్నె పాలు, ఒక గిన్నె నీళ్లు పోసుకున్నాం. అవి ఉడకాలి కదా. పాలు మరుగుతున్నాయి కదమ్మా. ఇదిగో మనం చేసుకున్న చిన్న చిన్న ఉండ్రాళ్ళు ఉన్నాయి కదా, అవి ఇప్పుడు పాలల్లో వేసుకుందాం. వేసుకుంటే చక్కగా కొద్దిసేపట్లోనే చప్పుని ఉడికిపోతాయి అన్నమాట. బాగా చిన్న చిన్న సైజ్ చేసుకోవాలి, చప్పునే అవుతాయి. ఉండ్రాళ్ళు ఉడికినట్టు మనకు ఎలా తెలియాలంటే అవి ఉడకగానే పైకి తేలుతూ ఉంటాయి చక్కగా. అప్పుడు ఉడికినట్టు మనం తెలుసుకుని తత్మయాన్ని దాంట్లో వేసుకోవాలి.
కట్ చేసుకోవాలి. ఇంకా చిన్నవి కట్ చేసుకోవచ్చు, కానీ చిరిగిపోతేమో పాలలో అని ఇంకా నేను ఎట్లా కట్ చేశాను. చక్కగా ఈ పాలు మరుగుతున్నాయి కదా, వేసేసుకుందాం. వేసుకుందాం. తర్వాత కొబ్బరి అన్నీ వేసుకుందాం. ఇవమ్మ చక్కగా ఉడుకుతున్నాయి కదా, కొబ్బరి వేసుకుందాం. ఏం చక్కల పచ్చి కొబ్బరి దీంతో పాటు ఉడుకుతాం. దగ్గరుండి చక్కగా పొంగకుండా ఉడకబెట్టుకుంటే బాగుంటాయి. పిండి మైదా పిండి అన్న వేసుకోవచ్చు, బియ్య పిండి వేసుకోవచ్చు. నేను బియ్య పిండి వేస్తున్నా. ఇందులో కొద్దిగా పాలు కలిపి చిక్కదనం కోసం కలుపుదాం, బాగుంటుంది. చెయ్యి వదలకుండా తిప్పకుండా ఉండండి, ఎక్కువ చితపకుండా. చితికే ఏం ఉండవులే కానీ పంచదార వేసుకుందాం. ఇప్పుడు మీరు తినే స్వీట్కి తగ్గట్టు, దీనికి ఏం కొలత లేదు, స్వీట్కి తగ్గట్టు వేసుకోండి. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా, చూసుకుని మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. మీకు చక్కగా వచ్చేసింది చూసారా పైకి బాల్స్లాగా. కొంచెం పిండి కలుపుకుని నింపేద్దాం. అన్నీ ఉడికిపోయినాయి అనమాట. చూడండి పన్నీర్ ముక్కలు కూడా ఉడికినాయి, పైకి వచ్చేసినాయి మనకి. వేయగానే ఇందాక రాలా, ఇప్పుడు చూడండి వచ్చేసినాయి. ఈ ఉండ్రాళ్ళు వచ్చినాయి, పన్నీరు వచ్చేసింది పైకి. ఇగమ్మా ఇలా చక్కగా ఇలా కలుపుకోవాలి. కొద్దిగా పాలు పోసుకుని ఇది వేసేద్దాం. వేయగానే చిక్కబడిపోద్ది,
వేయంగా చక్కగా వచ్చేసింది.
చిక్కగా వచ్చేస్తాయి. అలాగే మైదా పిండి వేసుకోవచ్చు, పాల పౌడర్ కూడా వేసుకోవచ్చు చిక్కదనం కోసం, బాగుంటుంది. రెండు ఒక పొంగు రానిచ్చి ఆఫ్ చేసేద్దాం. యాలకి పొడి వేసి నెయ్యి తినేటప్పుడు కావాలంటే పైన వేసుకోవచ్చు, దీంట్లో మట్టుకొద్దు.
నెయ్యి అవసరం లేదమ్మ దీనికి.
ఈ పాల పాలే కదా, పన్నీరు పాలే, ఈ పాలే, అందుకని చూడండి ఎంత చిక్కగా వచ్చిందో, చక్కగా వచ్చింది చూసారా. మనం ఎంత చిక్కని పాలు వేస్తున్నా రావు. ఇలాగ కొంచెం కొద్దిగా పాయసాలు ఎట్లు అయినా సరే కొద్దిగా పిండ్లు కలిపి పోసుకుంటే చాలా చిక్కదనం వస్తుందమ్మా. లాస్ట్లో సిమ్లో పెట్టండి, అడుగు అంటకుండా బాగుంటుంది, లేకపోతే మరీ గట్టిగా అయిపోద్ది. ఇవమ్మ సర్వ్ చేసుకున్నా, వేరే బౌల్లో తీసుకుని సర్వ్ చేసి చూపిస్తా. ఇదిగో అమ్మా మన వేడి వేడి పాయసం, పన్నీర్ పాయసం రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో చక్కగా. చూడండి గుమ్మగుమ్మలాడిపోతుంది. ఇదిగో
పొగలు పొగలు కక్కుతా.
చూడండి అమ్మా ఎంత కమ్మగా ఉంటుందో, ఒకసారి చేసి చూడండి. పెద్దమ్మ చేసింది చూడండి అమ్మా. కాలిపోతుంది.
రండమ్మా, టేస్ట్ చేద్దాం రండి. బా ఎంత బాగుందమ్మా, చాలా చాలా బాగుంది. ఒక్కసారి చేసి చూడండి, అమృతంలాగా ఉందన్నమాట. నెయ్యి వేసుకోండి వడ్డించుకునేటప్పుడు, గిన్నెలో పెట్టి సర్వ్ చేసుకునేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగో అమ్మా చూడండి, అందరూ ఆనందించండి, ఆస్వాదించండి. సరే అమ్మ, ఉంటా, మరో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.